ఏయ్, రాగింగా రాగింగా ఎవరనుకుంటున్నారు? The great Swathi brother. వీడి పేరు చెప్తే ఆల్ ఏరియాస్ ట్రాఫిక్ జామ్. కరాటేలో బ్లాక్ బెల్ట్, కుంఫులో రెడ్ బెల్ట్, అన్ని ఆల్ కలర్స్ తీసుకున్నాడు మా అన్నయ్య. ఆ
సిస్టర్, నాకు అసలు బెల్టే పట్టదు కదా, ఇన్ని బెల్ట్ల పేర్లు చెప్పావంటే.
రేయ్, నువ్వు నోరు మూసుకుని వెళ్ళాను, వస్తాను.
వెళ్ళాలా?
ఏయ్, ఈ రోజు నుంచి నేను కూడా ఇదే కాలేజ్లో చదువుతున్నాను. చెప్తాను చెప్తాను మీ అందరి సంగతి. ఏయ్, ఏంటి ఏంటే ఆ లుక్ ఏంటి? నాకే డాషా? నువ్వు ఆ గ్యాంగ్ లీడర్ వా? చూస్తా, నిన్ను కూడా స్పెషల్ గా చూస్తా.
The adjustment figure A square plus B square plus two A B is equal A plus B whole square. Any doubts?
Good morning ma'am, may come in?
First day first class ఇంత లేటా? Get out. This is sine theta by cos theta is equal tan theta.
Okay
నేను కూడా మెంతా సైడ్ చాలాసార్లు చూశాను. Second time you can get out.
okay, thank you. Okay, one hour ఎలా టైం పాస్ చేయాలబ్బా? హలో హలో హలో, నువ్వేంటి ఇక్కడున్నావు? సీనియర్ కదా? మరి ఇందాక నాకే డాష్ ఇస్తావా?
డాష్ ఇచ్చింది నువ్వు.
Okay okay, leave it. I'm Swathi, brilliant Swathi. Yes.
Divya.
Oh, silent Divya, brilliant Swathi.
I'm also violent Shakuntala. You can get out.
Thank you madam. Hello hello,
ఏంటి అంతా నీ వల్లే.
hey hey Divya, hello. ఏంటే వన్ అవర్ టైం పాస్ కోసం బయటకు రప్పిస్తే ఎక్కడికి వెళ్తున్నావు? నాతోరా? హలో, నాతోరా, కమ్. ఎనీవే, మనిద్దరం friends. You know I'm from Oakridge college. First class pass అవ్వబోయి just miss అయ్యి బార్డర్లో పాస్ అయ్యాను. మరి నువ్వు చెప్పు, నువ్వు
గవర్నమెంట్ కాలేజ్.
గవర్నమెంట్ కాలేజా? చచ్చా, ఫ్రెండ్షిప్ క్యాన్సిల్, క్లాస్కి పా. సరే సరే కూర్చో. ఎన్ని మార్కులు? నాలాగా బార్డరా?
లేదు, ఫస్ట్.
ఏంటి క్లాస్ ఫస్టా?
State first.
అబ్బా, అంత సీన్ లేదులే. నిజం చెప్పు.
ఇందాక ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ అన్నాను కదా, ఇప్పుడు ఆ మాటే cancel. We are close friends. ఈ అమ్మాయితో ఫోర్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తే ఈజీగా పాస్ అయిపోవచ్చు. వదలకూడదు. ఇప్పుడే ఫ్రెండ్ అయ్యా, అప్పుడే జంపా? ఫ్రెండ్షిప్ అంటే ఫీలింగ్స్ షేర్ చేసుకోవడమే కాదు, మీల్స్ కూడా షేర్ చేసుకోవాలమ్మా. ఇవ్వు ఇవ్వు, ఇమ్మంటుంటే ఇవ్వవే.
వద్దండి, వద్దు, వద్దండి, ఓపెన్ చేయొద్దు.
ఏంటి చికెనా ఫిషా మటనా? ఓ సద్దన్నవా? అబ్బా ఎన్ని రోజులైందో సద్దన్నం తిని, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. ఏంటలా చూస్తున్నావు? నువ్వు కూడా తిను. తిను తిను.
కొరకలేదు, నేనేం కొరకలేదే.
అందుకే అరిచాను. అబ్బా ఎంతసేపటికి నవ్వావే. నువ్వు నవ్వితే ఎంత బాగున్నావో తెలుసా? మంచి బ్రిలియంట్వి. నీ నాలెడ్జ్కి ఏ ఫారెన్ వెళ్ళి చదవచ్చుగా.
నేను ఈ కాలేజీలో చదవడమే గొప్ప.
ఏ?
అమ్మా అమ్మా అమ్మా,
ఏమైందమ్మా?
పేపర్లో నా ఫోటో వచ్చిందమ్మా, నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను. అమ్మా దేవుడా, స్వీట్ ఇవ్వండి నాన్న.
ఇదిగో నీ చేత్తో నీవు.
ఏం సాధించావనే అంత సంతోషపడిపోతున్నావు? మనదసలే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, పై చదువులా చదవలేం. ఒకవేళ నువ్వు చదివినా నీకన్నా ఎక్కువ చదివిన పెళ్లి కొడుకుని తీసుకురావాలి. అంతేకాదు, వాళ్ళ కట్నం ఇవ్వలేక జీవితాంతం కష్టపడాలి. నీకు జాబ్ చూశాను, వెళ్ళి జాయిన్ అవు.
సారీరా, ఏడవకురా. ఈ సంతోషాన్ని పంచుకోవటానికేమో కన్న తల్లి లేదు, ఉన్న తల్లి రాక్షసి. బాధపడొద్దమ్మా, జాబుకెళ్తానని చెప్పి కాలేజీకెళ్ళు. నువ్వెంతవరకు చదువుకోవాలనుకున్నావో అంతవరకు చదువుకో. రాత్రి బావులు కష్టపడి సంపాదించి నేను నీకు డబ్బిస్తానమ్మా. అదే నీ జీతం అని చెప్పి దాని మొహాన్ని కొట్టేసాయి, సరేనా? నీ జీవితం బాగుండాలమ్మా, ప్లీజ్ ఏడవకురా.
Don't worry, నేనున్నాను. We are life long friends. Be happy, okay? దేవుడా, దివ్యకి ఏ ప్రాబ్లం రాకుండా నువ్వే కాపాడు. అందరూ ఫ్రెండ్స్ అయిన వెంటనే సినిమాలకి షాపింగ్లకి వెళ్తుంటారు, మనం గుడికి వచ్చాం. నీ బయోడేటా విన్నాను, నా బయోడేటా వద్దా?
చెప్పు.
ఓకే, మంచి డాడీ, అందమైన ఒకే ఒక్క మమ్మీ.
ఏ అందరికీ ఒకే ఒక మమ్మీయే.
ఏయ్ ముద్దుగా బొద్దుగా ఉన్న ఒకే ఒక్క అన్నయ్య.
చెప్పు.
ఏయ్
లేదు లేదు, సారీ.
హలో, నా ఫ్రెండ్ గురించి చెప్తుంటే ఇంత ఓవరాక్షన్ చేస్తున్నారేంటి?
అవును, నీ ఫ్రెండ్ గురించి టాలెంట్ చెద్దనమని వంద సార్లు చెప్పి చెప్పి నీ టార్చర్ తట్టుకోలేక మేమిద్దరం ఇలా అయిపోయాం.
అవునా?
అవును.
రేయ్, నువ్వు ఒకసారి వచ్చి నా ఫ్రెండ్ కలవాలరా,
ఎందుకు?
లవ్ చేయడానికి.
ఆల్రెడీ నేను కమిట్ అయి ఉన్నాను కదా.
ఒరేయ్, అది నీకెవరో వేస్ట్ క్యాండిడేట్ ని తగిలించాలని చూస్తుంది, జాగ్రత్త.
మమ్మీ నిన్ను.
బుజ్జి, నీ కాలేజీ అట్మాస్ఫియర్ చాలా బాగుంటది, ఎన్నిసార్లు వచ్చినా బోర్ కొట్టదు.
అన్నయ్య, నేను చెప్పినట్లుగా ఆ అమ్మాయితో చాలా డీసెంట్ గా మాట్లాడాలి.
సరేలేవే.
హలో మన హోటల్ పక్కన ఉన్న కళామందిర్లో నీకు ఇష్టమైన అమ్మాయి, నువ్వు ప్రేమించిన అమ్మాయి వచ్చిందిరా.
హలో, అవునా?
అర్జెంటుగా నువ్వు వచ్చేసాయి.
ఓకే,
మళ్ళీ ఏదో ప్లాన్ చేశాడు.
అర్జెంట్గా ఐదు నిమిషాల్లో ప్లేస్కి వెళ్ళాలరా.
అంత అవసరం ఏంటి? అక్కర్లేదు, నా ఫ్రెండ్ని కలిసి మాట్లాడి వెళ్ళు.
అది నా ఫ్రెండ్ నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందే.
యాక్సిడెంటా? మరి అంత నవ్వుతూ చెప్తావేంట్రా?
పోనీ ఏడుస్తూ చెప్పనా? నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందే.
చాలు, అంతొద్దు అంతొద్దు. ఓకే
అరే నా చిట్టి చెల్లు కదా, నీ ఫ్రెండ్ని రేపు కలుస్తానని చెప్పవే ప్లీజ్.
సరేరా, పో, నీ బ్యాడ్ లక్.
డెఫినెట్ గా వస్తాడా?
తప్పకుండా వస్తాడు. నువ్వు టెంపుల్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏ ప్లేస్ లో తగిలింది?
అయ్యి బాబోయ్!
అయితే డెఫినెట్ గా పోతాడు. చచ్చా, వస్తాడు.
You are welcome.
ఏమైంది వీళ్ళకి? ఈ అవతారాలేంటి? అమ్మో. అరే ఇంతకీ గెటప్స్ ఏంట్రా?
నీ గుడి దేవతే మాకందరికి ఈ వరం ఇచ్చిందిరా.
ఇంతకీ నా డ్రీమ్ గర్ల్ ఎలా ఉందిరా?
ఏ బావా, అక్క సూపర్.
Fifty fifty.
అరే మామ, ఎలా ఉందిరా నా టేస్ట్?
నీ టేస్ట్ సూపర్ రా, నీ పర్సనాలిటీకి పర్ఫెక్ట్ గా ఉంది.
Thanks God.
నువ్వు ప్రేమిస్తేనే ఈ రేంజ్ లో ఉందంటే నిజంగా నువ్వు పెళ్లి చేసుకుంటే కారు, బంగ్లా అన్నీ కొనుక్కుని హ్యాపీగా సెటిల్ అయిపోతావురా.
అరే మామ, ఇంతకీ నా దేవత ఎక్కడుందిరా?
ఉంది ఇక్కడేరా.